Hello guys, welcome back to Shiva Vibes. నిన్ననే salaar trailer release అయింది కదా భయ్యా. సో అందులో మనం క్లుప్తంగా క్లియర్గా చూసుకుంటే అక్కడక్కడ మనకి తెలియని ట్విస్టులు కూడా మనకి అందులో కనపడుతూ ఉంటాయి భయ్యా. సో అవన్నీ ఏంటి అనేది మనము ఈ వీడియోలో బ్రేక్ డౌన్ చేసి పెడదాం. So let's get to the video. So first of all మనం ఫస్ట్ బ్రేక్ డౌన్ చేసిన విషయం చున్నీ ఫైట్. హీరోయిన్ శృతి హాసన్ చున్నీ వచ్చేసి రౌడీలు ఎత్తుకొని వెళ్ళిపోతారు. సో ఇక మన దేవ ఊరుకుంటాడా, ఆ చున్నీని మడత పెట్టి ఒక్కొక్కడిని ఉతికారేస్తాడు. ఆ ఎడమ చేతికి చూస్తున్నారు కదా, సో అది చుట్టుకున్నాడే అదే చున్నీ అనమాట, శృతి హాసన్ చున్నీ. సో ఇక్కడ చూస్తున్నారు కదా, అదే వేసుకుంది. క్లియర్ గా చూస్తే మాత్రమే మనకి ఇది అర్థమవుతుంది అనమాట. సో ఇది ఒక బ్రేక్ డౌన్ ఇందులో అయితే. అండ్ నెక్స్ట్ అయితే ఇది చాలా వరకు నేను అనుకుంటున్నా భయ్యా, ఫస్ట్ ట్రైలర్ రిలీజ్ అయినప్పటి నుంచి అయితే, సారీ ఫస్ట్ సాంగ్ రిలీజ్ అయినప్పటి నుంచి అయితే మన ప్రభాస్ అయితే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఒక గీత లాగా ఒక లైన్ లాగా ఉంటది అనమాట. ఆ లైన్ ఏంటి అసలు ఏమైందిరా అనిపిస్తూ ఉంటుంది. సో నరాలు ఏమైనా కనపడతాయి అనుకున్నా, బట్ ఇప్పుడు ఈ ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత మనకి ఫ్లాష్ అయింది ఏంటంటే, మనకు గుర్తుంది కదా నిన్న సెకండ్ ట్రైలర్ లో చిన్న దేవ అంటే చిన్న దేవ ఒక పెద్ద స్తంభం లాగా ఉంటాడు వాడు, ఇంత పెద్దగా ఉంటే ఇంత పెద్దగా దేవ ఉంటాడు. సో అతన్ని అసలు ఎవడని కూడా చూడకుండా ఏకదం వెళ్ళి తొన్ని పారేస్తాడు. అంత ఎత్తున్న వాడిని తన్నితే ఇంకా ఊరికే ఉంటాడా, వాడి ఇంకా దంచి కొడతాడు. సో అసలు ఆ ఛాన్స్ కూడా ఇవ్వకుండా ఎడమ చేత్తో కరెంట్ ని పట్టుకొని వాడిని పట్టుకుంటాడు. సో వాడిని చచ్చిపోతాడు. ఆ ఎడమ చేతి కరెంట్ షాక్ కొట్టింది కదా, అదే ఈ కరెంట్ గీతలు అనమాట. ఆ కరెంట్ దెబ్బ క్లియర్ గా మెన్షన్ చేసి ప్రశాంత్ చూపించాడు. నిజంగా హ్యాండ్స్ ఆఫ్. ఈ సినిమాలో ఎడమ చేతికి ఏమైనా ఎఫెక్ట్ ఉండొచ్చు, ఆ ఎడమ చేతి ప్రభావం అయితే ఖచ్చితంగా సినిమాలో చూపించవచ్చు అని అయితే నాకైతే అనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ బ్రేక్ డౌన్ వచ్చేసి యష్ రాకీ బాయ్ ఈ సినిమాలో salaar సినిమాలో ఉన్నాడని చాలా కథలు అయితే జరుగుతున్నాయి. ఒక కటౌట్ అయితే సేమ్ యాజ్ టీజ్ KGF 2లో ఎంట్రీ యష్ లాగా ఉంది. సో ఇతనే యష్ salaar లో కూడా ఉన్నాడు అని చాలా మంది చెప్తున్నారు భయ్యా. సో ఇదైతే ఫేక్, ఎందుకంటే ఒక్కసారి ఆ పిక్ చూడండి, ఆ పిక్ లో ఉన్న వ్యక్తి అయితే కింద పంచ కట్టుకున్నాడు అండ్ పైన రుమాలు కట్టుకున్నాడు. సో ఈ పిక్ లో అయితే జస్ట్ యష్ మాత్రం ఒక ప్యాంటు ఒక కోటు వేసుకుని స్టైల్ గా నడుచుకొస్తున్నాడు అనమాట. సో మనకి హాఫ్ పిక్ చూస్తే మాత్రమే అలా అనిపిస్తుంది, ఫుల్ పిక్ చూస్తే మొత్తం ఇది ఒక క్లారిటీ వస్తుంది అనమాట. మరి రాకీ బాయ్ అయితే salaar లో అస్సలేడు, ఇది డిఫరెంట్ అది డిఫరెంట్ అంతే. సో మొత్తానికైతే ఇది భయ్యా బ్రేక్ డౌన్స్ అయితే. సో ఇందులో మీకు ఏది మంచి బ్రేక్ డౌన్ అనిపించింది తప్పకుండా మన కామెంట్లో తెలియచేయండి భయ్యా. And please subscribe to Shiva Vibes.